Hi everyone, welcome back to our channel Uma's Flavour and Fashions. ఈ వీడియోలో ఆలు కుర్మాని ఉల్లి వెల్లుల్లి లేకుండా విత్ గ్రేవీతో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామా? ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కావాల్సిన పదార్థాలు ఫోర్ పొటాటోస్. నెక్స్ట్ కావాల్సిన మసాలాలు ఒక ఇంచు అల్లాన్ని పొట్టు తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. నెక్స్ట్ రెండు పచ్చిమిర్చి, వన్ టమాటో, పావు కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు. పచ్చి కొబ్బరిని చిన్నగా ముక్కలు కట్ చేసుకుని తీసుకోవాలి. నెక్స్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గసగసాలు తీసుకోవాలి. ఒక పది జీడిపప్పులు. నెక్స్ట్ తినే సోంపు half teaspoon, half teaspoon జీరా, పావు టీ స్పూన్ షాజీరా. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్టార్ ఫ్లవర్. నెక్స్ట్ ఒక ఇలాచీ, ఒక రెండు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క. ఫ్రెండ్స్, కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేసాం కదా. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దానికోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత చెక్క, లవంగాలు, స్టార్ ఫ్లవర్, ఇలాచి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ధనియాలు వేసుకోవాలి. ధనియాలు కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి ఉంచుకున్న కొబ్బరి ముక్కలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి ముక్కలు లైట్గా ఫ్రై అయిన తర్వాత టొమాటోని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. టొమాటో ఇలా మెత్తగా ఉడికిన తర్వాత ఫ్రెండ్స్, ఇక్కడ అల్లం వేసిన క్లిప్ మిస్ అయింది. అల్లం ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని కొంచెం సేపు ఫ్రై చేసుకుని నెక్స్ట్ గసగసాలు వేసుకుని జస్ట్ ఫ్రై అవనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవడం కోసం మిక్సీ జార్లో వేసుకుని దాంట్లోనే ముందుగా రెడీ చేసి ఉంచుకున్న షాజీరా, జీరా, సోంపు వేసుకుని అవసరమైనంత వాటర్ వేసుకుంటూ ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. అదే ప్యాన్లో కర్రీకి సరిపడగా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పొటాటోస్ ముక్కలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో ఇంకొక టెన్ మెంబర్స్కి రీచ్ అవుతుంది. ఫ్రెండ్స్, పొటాటోస్ ఇలా ఫ్రై అయిన తర్వాత పసుపు, టేస్ట్కి సరిపడగా కారం, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై అవనిచ్చి ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకుని అంతా ఒకసారి కలిసేలాగా మిక్స్ చేసుకుని అలా మిక్స్ చేసుకున్న తర్వాత టేస్ట్ సరిపడగా సాల్ట్ వేసుకుని రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ కర్రీ చపాతీ, రోటీ, రైస్ ఇలా దేనికైనా టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో గ్రేవీకి సరిపడగా వాటర్ వేసుకోవాలి. ఇది ఫుల్ గ్రేవీతో ఉంటుంది కర్రీ. మనకి గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ వేసుకోవచ్చు. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టుకున్న రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఈ కర్రీ ఉల్లి వెల్లుల్లి తినని టైంలో చాలా బాగా యూజ్ అవుద్ది. టేస్ట్ విషయానికి వస్తే సూపరు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ కర్రీని. ఇలా చిక్కబడిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే, అంతే కర్రీ. మీరు ఆలు కుర్మాని తప్పకుండా ఈ స్టైల్లో ట్రై చేసి టేస్ట్ని ఎంజాయ్ చేయండి. అలాగే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.